ఈ వీడియోలో 3 BHK flat గురించి అయితే చూపిస్తాను. మనకి కనపడే ఈ గొల్లగూడెం రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఇది మొత్తం 1820 స్క్వేర్ ఫీట్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. విశాలమైన గదులు, మంచి వెంటిలేషన్ తోటి సపరేట్గా పూజ గది ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. శ్రీనగర్ కాలనీలో 5,000, 5,500, 5,200 లెక్క కూడా ఎస్ఎఫ్టీ అయితే అమ్మారండి. వీళ్ళైతే కేవలం 4,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. వీళ్ళు చెప్పే ప్రైస్లో ఇంకా నెగోషియేషన్ అనేది ఉంది. ఈ ప్రైస్లో అయితే ఎక్కడ అపార్ట్మెంట్లు అయితే లేవండి. ప్లస్ జనరేటర్ సౌకర్యం అనేది కూడా ఇచ్చారు. కింద కూడా చాలా స్పేసియస్ పార్కింగ్ అయితే వచ్చింది. ఈ అపార్ట్మెంట్ నుంచి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, గొల్లగూడెం రోడ్డు కానీ, వైరా రోడ్డు కానీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్కి.